కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
అనేక రకాల మరి కోల్ మినిస్ట్రీలో ఆత్మనిర్భర్ భారత్ సెల్ఫ్ సఫిషియెంట్గా మనము దృష్టిని కేంద్రీకరించి ముందుకెళ్లాలని కూడా ఆలోచన చేస్తూ ఉన్నాము. అదేవిధంగా మైనింగ్ మినిస్ట్రీ కూడా ఈ సంవత్సరము మైనింగ్ మినిస్ట్రీ యొక్క లక్ష్యం మినరల్స్ టు మైల్ స్టోన్స్ అనేటువంటి లక్ష్యాన్ని పెట్టుకున్నాం. ఆ దిశలోనే ముందుకెళ్తా ఉన్నాం. మీకు అందరికీ తెలుసు, గత అనేక సంవత్సరాలుగా మైనింగ్ మినిస్ట్రీ నిర్లక్ష్యానికి గురి కాబడింది గురి కాబడింది కాబట్టి క్రిటికల్ మినరల్స్ అన్నీ కూడా ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంటాం. రానున్న రోజుల్లో దీన్ని దృష్టిని కేంద్రీకరిస్తాం. ఉదాహరణకు కాపర్ తీసుకుంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ ఈరోజు కాపర్ మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. కాపర్ లేకుండా ఏ ఇల్లు కానీ, ఏ ఇంట్లో ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ వైర్ కనెక్టివిటీ కానీ ఉండదు. కాబట్టి కాపర్ అనేటువంటిది మనకు అనేక సంవత్సరాల నుంచి కూడా, కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా భారతీయుల జీవితంలో కాపర్ భాగస్వాములైపోయింది. అటువంటి కాపర్ను ఈరోజు మనము ఇంపోర్ట్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అందుకే ప్రధానమంత్రి గారు కాపర్ విషయంలో కూడా దృష్టిని కేంద్రీకరించి అనేక రకాల ప్రైవేట్ ప్రైవేట్ సెక్టార్ కానీ పబ్లిక్ సెక్టార్లో కానీ ప్రోత్సహించేటువంటి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు క్రిటికల్ మినరల్స్లో కూడా ఆత్మనిర్భర భారత్ కాన్సెప్ట్తో మరి ముందుకెళ్తా ఉన్నాము. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, ఇటీవల బడ్జెట్లో కూడా క్రిటికల్ మినరల్స్ మిషన్ అనేటువంటి కార్యక్రమం కూడా భారత ప్రభుత్వం ప్రకటించింది. దాని ఆధారంగా కూడా ప్రత్యేకమైనటువంటి నిధులు కేటాయించి క్రిటికల్ మినరల్స్ను ప్రోత్సహించేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాము. అదేవిధంగా లిథియం లిథియాన్ని ప్రోత్సహించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు భారత ప్రభుత్వము ఒక ప్రత్యేకమైనటువంటి ఇతర దేశాలకు వెళ్ళి కూడా, ఎందుకంటే మన దగ్గర క్రిటికల్ మినరల్స్ సంబంధించినటువంటి మరి అండర్ గ్రౌండ్ బ్లాక్స్ తక్కువగా ఉన్నాయి. దానికోసం మేము క్రిటికల్